ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. గత కొద్ది కాలంగా క్రైస్తవులు మన హిందువుల ఇళ్ల దగ్గరికి వచ్చి వాళ్ళ గ్రంథాన్ని చంకన పెట్టుకుని వచ్చి, మా గ్రంథంలో ఎన్నో పవిత్రమైనటువంటి విషయాలున్నాయి, మా ప్రభు కరుణామయుడు, మా దేవుణ్ణి నమ్ముకోండి అని అమాయక హిందువుల్ని మభ్యపెట్టి మోసం చేసి మతాలు మారుస్తూ ఉన్నారు. మన సనాతన ధర్మాన్ని దెబ్బ కొట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వస్తూ ఉన్నారు. కానీ చిట్ట చివరికి మన హిందువులందరూ కూడా ఐకమత్యంగా ఈ క్రైస్తవులు చేస్తున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను అప్పటికప్పుడు ఎత్తి చూపిస్తూ మన హిందూ సోదరులందరూ కూడా జాగ్రత్తగా మసులుతూ ఉన్నారు. కానీ చిట్ట చివరికి క్రైస్తవ సోదరులు బాగా ఆలోచన చేసి, హిందువుల్ని ఎలాగో మనం మతం మార్చలేకపోతున్నాం, వాళ్ళందరూ కూడా జాగృతంగా ఉన్నారు, మన యేసు ప్రభువునే మనం హిందూ మతంలోకి తీసుకొని వచ్చేద్దామని చాలామంది క్రైస్తవ సోదరులు యేసు క్రీస్తునే మన సనాతన ధర్మంలోకి తీసుకొని వచ్చేసారు. ఇప్పుడు మనం ఉదయం నిద్రలేచిన తక్షణమే వెంకటేశ్వర సుప్రభాతం వింటాం కదండి. కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే. మేమేం తక్కువ తిన్నామా అని క్రైస్తవ సోదరులు కూడా యేసుక్రీస్తు సుప్రభాతాన్ని తయారు చేసేశారు. ఇప్పుడు వాళ్ళ ఇళ్లల్లో యేసుక్రీస్తు సుప్రభాతం అంట. అసలు బైబిల్లో ఎక్కడైనా సుప్రభాతం ఉందా? ఒకసారి ఆలోచించేయండి. మనమందరము కూడా చక్కగా వరమహాలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటే ఇక వాళ్ళ కడుపు మండిపోయింది. హిందువులందరూ కూడా చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు. ఇరుగు పొరుగు ఇళ్లలో ఉన్నటువంటి ఆడవాళ్లను పిలిచి వాయినాలు ఇస్తూ ఉన్నారు. వాళ్ళేనా జరుపుకోవడం? హే, మేమేం తక్కువ తిన్నామా, మేము కూడా వరలక్ష్మి వ్రతం చేస్తాం అనుకున్నారు. కానీ బైబిల్లో వరలక్ష్మీదేవి లేదు కదా. మేరీ మాతనే వరలక్ష్మీదేవిగా అలంకారం చేసి, మేరీ మాతకు ఒక పట్టు చీర కట్టేసి, నగలన్నీ కూడా పెట్టేసి, చక్కగా మేరీ మాతకు ఒక పూలహారం వేసేసి శ్రావణ మేరీ వ్రతము అని చేసి, ఇరుగు పొరుగు ఇళ్లలో ఉన్నటువంటి అమ్మలక్కలందరినీ పిలిచేసి వాళ్ళకు వాయినాలు ఇచ్చేసి, మేరీ మాతకు హారతులు పట్టేసి ఈవిడే మనకు వరలక్ష్మి అని వ్రతం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బైబిల్లో విగ్రహారాధనే చేయకూడదు అని స్పష్టంగా ఉంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? మేరీ మాత విగ్రహానికి చీరలు కట్టి అలంకారం చేసి శ్రావణ మేరీ వ్రతము అని చేస్తూ ఉన్నారు. ఇంకా విడ్డూరం ఏమిటంటే, ఒక పల్లకీని సిద్ధం చేసి ఆ పల్లకీలో యేసుక్రీస్తుని పెట్టి పూలు చెల్లుతూ జేజేలు పలుకుతూ జై జై యేసు ప్రభు అని చెప్పి ఊరేగిస్తూ ఉన్నారు.
అంతేకాదు, యేసుక్రీస్తు నిమజ్జనం అంట చూడండి. మనము గణపతి నవరాత్రులు వచ్చినప్పుడు తొమ్మిది రోజులు వినాయక చవితి మంటపాల దగ్గర గణపతిని ప్రతిష్టాపన చేసి చక్కగా తొమ్మిది రోజులు పూజ చేసి అక్కడ మనం అన్నదానం అంతా చేసి సాంస్కృతిక కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసి చిట్ట చివరి రోజు గణపతిని నిమజ్జనం చేస్తాం కదా. వీళ్ళ మేమేం తక్కువ తిన్నామా, మేము కూడా యేసుక్రీస్తు నిమజ్జనం చేస్తామని ఒక మూడు రోజులు ఐదు రోజులు యేసుక్రీస్తు బొమ్మను పెట్టేసి చక్కగా పూజలు చేసేసి అక్కడ మీటింగులు అవన్నీ ఏర్పాటు చేసి డ్యాన్సులు వేసి దశమ భాగాలన్నీ కూడా వసూలు చేసి వాళ్ళు కూడా యేసుక్రీస్తు నిమజ్జనం చేస్తూ ఉన్నారు. చూడండి, మేరీ మాతను యేసుక్రీస్తుని సనాతన ధర్మంలోకి తీసుకొని వచ్చేసారు. సనాతన ధర్మంలో ఉన్నటువంటి హిందువుల్ని మతం మారుస్తున్నారా, లేకపోతే మేరీ మాతను యేసుక్రీస్తుని సనాతన ధర్మంలోకి తీసుకొని వచ్చి వాళ్ళనే హిందువులుగా మార్చేస్తున్నారా? అసలు అర్థం కావడం లేదు. ఇంత మాత్రానికి మతం మారడం ఎందుకండి? చక్కగా లక్ష్మీదేవిని పూజ చేసుకోవచ్చు కదా, వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోవచ్చు కదా. మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి స్తోత్రాలు కావాలి, పూజలు కావాలి, వ్రతాలు కావాలి. కానీ మన దేవుడు మాత్రం వద్దు. వీళ్ళ యొక్క ఆలోచనలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయో చూడండి. కాబట్టి హిందూ సోదరులారా, ఇప్పటికైనా జాగృతం కాండి. ఎవరైనా మన ఇంటి దగ్గరకు నల్లటి పుస్తకాలు తీసుకొని వచ్చి మేము మీకు సువార్త చెబుతాము, మా ప్రభువును నమ్ముకోండి అంటే వెంటనే యూట్యూబ్ మీరు ఓపెన్ చేయండి. శివశక్తి ఛానల్ కరుణాకర్ సుగ్నా గారి నంబరు, హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారి నంబరు ఉంటుంది. వాళ్లకు ఫోన్ కలిపి మా అన్న మాట్లాడతాడంట, ఒకసారి మాట్లాడండి అని వాళ్ళ చేతికి ఫోన్ ఇవ్వండి. నల్లటి పుస్తకం తీసుకొని వచ్చి సువార్త చెప్తామన్నటువంటి వాళ్ళు వెనక్కి తిరిగి చూడకుండా పారిపోతారు. ఎందుకంటే ఈ సనాతన ధర్మాన్ని ఎలాగైనా దెబ్బ కొట్టాలని కొన్ని దుష్ట శక్తులు తెల్ల బట్టలు వేసుకొని నల్లటి పుస్తకాలు తీసుకొని వీధుల్లో తిరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనమందరము కూడా జాగ్రత్తగా ఉండాలి. తప్పకుండా ప్రతి ఇంట్లోనూ నిత్య దీపారాధన చేయాలి, భగవద్గీత చదవాలి. మన సనాతన ధర్మం జోలికొస్తే వెంటనే మనము ఎదురు తిరిగి ప్రశ్నించాలి. ఎదుటి వాళ్ళు చెప్పేటువంటి మాయ మాటల్ని నమ్మి మోసపోకూడదు. మీ అందరికీ చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.